Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో పాత కరెన్సీ నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడుతోంది. అనేక మంది పాత నోట్లు, నాణాలు కేవలం గుర్తుగా కాకుండా లక్షల రూపాయల సంపాదనకు మార్గం కావచ్చని తెలుసుకుని వాటిని వెతకడంలో మునిగిపోతూ ఉన్నారు. ప్రత్యేకించి అరుదైన నోట్లు ఉన్నవారు వాటిని ఆన్లైన్ వేదికల్లో ఉంచి మంచి ధరలకు విక్రయిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొందరు సేకరణదారులు పాతకాలపు నోట్లు, నాణాలు కొనుగోలు చేయడంలో ఎంతో ఆసక్తి చూపుతున్నారు. ప్రత్యేకంగా వెబ్సైట్ల ద్వారా వేలంపాటలు నిర్వహించి రేర్ కరెన్సీని భారీ మొత్తాలకు కొనుగోలు చేస్తుండడం మరో విశేషం. ఒక రూపాయి నోటు అయినా మీ వద్ద ఉంటే అది మీకు అదృష్టాన్ని తీసుకురావచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పాత నోట్లపై ఎంతో ఆసక్తితో వేలంపాటలు నిర్వహిస్తోంది. ఈ వేలంపాటల్లో పాత రూపాయి నోటు విలువ ఏకంగా 45,000 వరకు ధర పలుకుతోన్న సందర్భాలు ఉన్నాయి. ఇది వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఇదే కాకుండా పాత 10, 100, 500 రూపాయల నోట్లకు కూడా ప్రస్తుతం ఆన్లైన్ మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. బండిలు కలిగి ఉంటే వాటిని సులభంగా భారీ మొత్తానికి విక్రయించవచ్చు. కొంతమంది ఈ వ్యాపారాన్ని సంపాదనగా మార్చుకుని పాత నోట్లను సేకరించి వాటిని నిపుణులకు, సేకరణదారులకు అమ్ముతూ లాభాలు పొందుతున్నారు. ఇవే కాకుండా గవర్నర్ బీసీ రామారావు సంతకం చేసిన 100 రూపాయల నోట్ కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా ఏకంగా 16,000 రూపాయలకు విక్రయించబడుతోంది. ఇక 1957 సంవత్సరంలో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన 123456 సిరీస్ నోట్ల కట్ట ఏకంగా 45,000 రూపాయల వరకు అమ్ముడవుతోంది. అదేవిధంగా ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన 500 రూపాయల నోట్లు 1,55,000కు అమ్మకాలు అవుతున్నాయి. ఇవి మాత్రమే కాదు, 701420 సిరీస్ నంబర్తో ఉన్న పాత రూపాయి నోటు 10,500 రూపాయలకు విక్రయించబడినట్లు సమాచారం. ఇక 10 రూపాయల నోటు కూడా 20,000 రూపాయలకు అమ్ముడవుతోంది. ఇలాంటి పాత నోట్లు, నాణాలు సేకరించడాన్ని అనేక మంది హాబీగా చేస్తూ ఉన్నారు. కొందరు బ్రిటిష్ కాలం నాటి నాణాలు, స్వాతంత్రానికి ముందు నాటి నోట్లు సేకరించి వాటిని అద్భుతమైన సంపదగా భావిస్తూ ఉన్నారు. అందువల్ల అలాంటి అరుదైన నోట్లకు ఉన్న విలువ ఎంతో అధికంగా ఉంది. కాయిన్ బజార్ వంటి వెబ్సైట్ల ద్వారా ఈ పాత నోట్లు, నాణాలు మార్కెట్లో భారీ ధరలకు విక్రయించబడుతున్నాయి. కొంతమంది పాత నోట్లను కాలక్రమేణా భద్రంగా ఉంచి ఇప్పుడు వాటిని అధిక ధరకు అమ్మి ధనవంతులవుతున్నారు. ఈ వ్యాపారాన్ని చురుకుగా అనుసరిస్తే భవిష్యత్తులో పాత నోట్లు, నాణాల సేకరణ ద్వారా మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీటి వెనుక ఉన్న చరిత్ర, అరుదైనత, కళాత్మకత ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు వాటి విలువ మరింత పెరుగుతుంది. ఈ విధంగా చూస్తే పాత నోట్ల మార్కెట్ ఇప్పుడు సంపద సాధనానికి ఓ మార్గంగా మారింది. మీరు కూడా పాత నోట్లు లేదా నాణాలు కలిగి ఉంటే వాటి విలువను అంచనా వేసి సరైన ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో నమోదు చేసుకోవచ్చు. ఇది కేవలం సంపదకే కాకుండా మన దేశ చరిత్రను స్మరించుకునే విధానంగా మారుతూ ఉంది. ఈ దిశగా ముందడుగు వేస్తే మీ దగ్గర ఉన్న ఓ పాత నోటే మీ భవిష్యత్తును మార్చివేసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.